రాజమౌళి అంటేనే దర్శక ధీరుడు, అంటే దర్శకుల్లో ధీరుడు. కానీ తను తలదించుకుంటే అదెలా ధీరత్వం అవుతుంది? నిజంగానే తనకు అలాంటి పరిస్థితి వచ్చింది. హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ తెలియని దర్శకుడు రాజమౌళి. పాన్ ఇండియా లెవెల్లో మన ఇండస్ట్రీని ప్రమోట్ చేయగలన డైరెక్టర్ రాజమౌళి. అలాంటి తను పూరి, సుకుమార్ వల్ల తలదించుకునే పరిస్థితి వచ్చిందా? Have a look.
Rajamouli దర్శక ధీరుడు. సౌత్ సినిమాను పట్టించుకొని నార్త్ మార్కెట్లో దక్షిణాది సినిమాలకు గేట్లు తెరిచాడు. బాహుబలి, ట్రిబుల్ ఆర్తో తానేంటో ఈ ప్రపంచానికి రుచి చూపించాడు. అలాంటి తను ఒక విషయంలో తల దించుకోవాల్సి వస్తోంది. దర్శక ధీరుడే అయినా తను ఒక విషయంలో తనకి తెలియకుండానే తప్పు చేశాడు. అదే తన శిష్యులను ఇండస్ట్రీకి అందించడంలో రాజమౌళి ఫెయిల్ అయ్యాడు. పూరి జగన్నాథ్, గుణశేఖర్, తేజ ఇలా చాలామంది వర్మ శిష్యులుగా వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఇక పూరి శిష్యులుగా హరీష్ శంకర్, పరశురామ్ అండ్ కో కూడా ఇండస్ట్రీని ఏలుతున్నారు. విచిత్రం ఏంటంటే సుకుమార్ శిష్యులు ఒక్కొక్కరిగా ట్రెండ్ సెట్ చేస్తున్నారు. ఉప్పెన తీసిన బుచ్చిబాబు ఇప్పుడు రామ్ చరణ్తో సినిమా తీస్తున్నాడు. శ్రీకాంత్ ఓదెల దసరా తర్వాత మరోసారి నానితో సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లబోతున్నాడు. ఇక కుమారి 21Fతో సూర్య ప్రతాప్ దర్శకుడుగా సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు ప్రసన్న వదనంతో అర్జున్ దర్శకుడుగా ఎంట్రీ ఇస్తున్నాడు. ఇలా సుకుమార్, పూరి శిష్యులు దర్శకులుగా మారి ఇండస్ట్రీని ఏలుతుంటే రాజమౌళి శిష్యులు ఎవరు అంటే ఆన్సర్ చెప్పలేని పరిస్థితి. ఒకళ్ళిద్దరు శిష్యులు సినిమాలు తీసినా వాళ్ళేం పెద్దగా ఫోకస్ కాలేదు, పేరు రాలేదు, ఇంకెవరూ లైన్లో కూడా లేరు. అందుకే ఇండస్ట్రీకి హిట్లిచ్చిన రాజమౌళి ఇండస్ట్రీకి కొత్త దర్శకులుగా తన శిష్యుల్ని అందించలేకపోతున్నాడు. ఆ విషయంలో సుకుమార్, పూరి కంటే చాలా వెనకబడ్డాడు జక్కన్న.